తెలంగాణలో కొలువుదీరిన Congress ప్రభుత్వం పార్లమెంటు ఎన్నికలు ముగియటంతో పాలనపై ఫోకస్ పెంచింది. ఇందులో భాగంగానే త్వరలో కేబినెట్ విస్తరణ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి కాకుండా మొత్తం 11 మంది కేబినెట్లో ఉన్నారు. త్వరలోనే మరో నలుగురికి కేబినెట్లో చోటు దక్కనున్నట్లు తెలుస్తోంది. నిజామాబాద్ నుంచి బోధన్ ఎమ్మెల్యేగా గెలిచిన సుదర్శన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ముదిరాజ్ కోటాలో అవకాశం దక్కనున్నట్లు తెలిసింది. భువనగిరి ఎంపీ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని గెలుపులో కీలక పాత్ర పోషించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు దక్కనున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ను సైతం మంత్రివర్గంలో తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేరు వినిపిస్తోంది. అయితే వీరిద్దరిలో ఎవరికి ఛాన్స్ ఇస్తారనేది ఉత్కంఠగా మారింది. ఎస్టీల నుంచి ఒకరికి, మైనార్టీల నుంచి మరొకరికి అవకాశం ఉండవచ్చని తెలుస్తోంది. ఉమ్మడి రంగారెడ్డి నుంచి ఒకరికి మినిస్టర్ పోస్టు ఇవ్వనున్నట్లు తెలిసింది. తొలుత నలుగురికి అవకాశం కల్పించి మిగతా ఇద్దరికి తర్వాత మంత్రిగా ఛాన్స్ ఇవ్వనున్నట్లు సమాచారం.